హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మా ఇంట్లో అయితే నాటుకోడి కూర చేశాను ఫ్రెండ్స్. ఇంకా చాలా అంటే చాలా సింపుల్గా చేశాను, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా చేశాను. బ్యాచిలర్ వాళ్ళకి, ఇంకోటి అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళి ఆడ కోడి కోసుకొని తినాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో చూసుకొని చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తుండండి. అంతకంటే ముందు hi friends, welcome back to my channel Anitha Saradavlogs అండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే నాటుకోడి కూర కోసం అయితే ప్రిపరేషన్ చూస్తూ ఉండండి, ఓకేనా. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్లకి. ఆ తర్వాత హోల్ గరం మసాలా ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వేసేసుకోండి. తర్వాత నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసుకోండి, కరివేపాకు నాలుగు పచ్చిమిర్చిలు కూడా వేసేసుకోండి కట్ చేసుకొని. ఇంకా తర్వాత ఆనియన్ వేగడానికి కోసం అయితే కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. One and half teaspoon అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మీ టేస్ట్ తగినట్టు అయితే సాల్ట్ వేసుకోండి. ఉల్లిగడ్డ ఫాస్ట్గా వేగనీకైతే మనకు యూజ్ అవుతుంది. ఇంకా అదొకటి స్టీల్ గిన్నె కాబట్టి జల్ది మాడనికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలి మనము, లేదంటే మాడిపోద్ది. నాన్ స్టిక్లో అయితే అంత జల్ది మాడదు. తర్వాత వన్ స్పూన్ నేను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా కూర వన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి నేనైతే వన్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. మంచి కలిపేసుకోండి, పసుపు అంతా కలిసేలాగా అయితే కలిపేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అప్పుడే దంచుకొని పెట్టుకుంటా కదా ఫ్రెండ్స్ ఫ్రెష్గా. ఆ దంచిన పేస్ట్ ఇంకా నేను వన్ స్పూన్ అయితే వేస్తున్నాను. అంటే నా గంటలో వన్ స్పూన్ వచ్చింది, కానీ మీరు టూ స్పూన్స్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మంచిగా అల్లం పేస్ట్ మొత్తం పచ్చివాసన అంతా పొయ్యేసి ఇక ఏగింది అనిపించినప్పుడు ఇక కూర వేద్దాం. ఆ తర్వాత కొంచెం అయితే పుదీనా వేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కదా, పుదీనా పోపులో వేస్తే ఆ టేస్ట్ వేరుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. మా మామయ్య మా ఆయన ఇద్దరు కలిసి ఇంట్లో ఉన్న కోడినే పట్టుకొని అది కాల్ చేసి మంచిగా దాని తొక్క అన్నీ తీసేసి కాల్ చేసి కట్ చేసి అయితే ఇచ్చాడు మా మామయ్య. ఇంకా నేనైతే వంట చేస్తున్నా. ఇది నాటుకోడి మొత్తం వేసేసి వన్ అండ్ హాఫ్ కేజీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇంకా కలిపేసుకోవాలి. ఇందాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసినాం కదా, అవన్నీ మొత్తం దీనికి ముక్కకంతా పట్టేలాగా అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. నేను ఒక చేత్తో ఫో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నా, ఒక చేత్తో కలుపుతున్నా కాబట్టి ఒక టూ మినిట్స్ ఆపి కలిపేసి మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఎప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్లో వాటర్ అంతా ఊరుతుంది కదా, హైలో పెట్టండి. కొంచెం సిమ్లో పెట్టిన తర్వాత వాటర్ అయితే వస్తాయి. మళ్ళీ వాటర్ వచ్చిన తర్వాత హై సిమ్లో పెట్టేసి అయితే మీరు వేయించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మంచిగా నీళ్ళంతా ఊరిపోయి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఇందాక వేసినాం కదా దాని దగ్గర టేస్ట్ చూసుకొని ఇంకొంచెం సాల్ట్ కారము అంతా వేసేసుకోండి. చెప్పినా కదా మేము కారం ఎక్కువనే తింటాము, మినిమం ఒక ఫైవ్ స్పూన్స్ అయితే నేను కారం వేసిన ఫ్రెండ్స్. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి, ఓకేనా.
ఇంకా మంచిగా కలిపేసుకోండి. ఉప్పు కారం మొత్తం ప్రతి ముక్కకి పట్టేలాగైతే కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఊర్లో వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం మీకు వేరేలాగా చూపించి అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని ఉప్పు కారం వేగేలాగా చూసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ కాగానే చూసారు కదా, ఉప్పు కారం పట్టేసింది. ఆ తర్వాత ఇంకా ఒక త్రీ టమాటోస్ అయితే నేను కట్ చేసి అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటోస్ కూడా మంచిగా వేగిపోవాలి. టూ గ్లాసెస్ అయితే వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఉడకాలి కాబట్టి. ఇంకోటి నార్మల్ చికెన్ కంటే ఇది ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్కువ ఉడకాలి, గట్టిగా ఉంటుంది కదా బోన్స్ అనేటివి, చాలా టైం పడుతుంది. నేను కుక్కర్లో చేయట్లేను కాబట్టి నాకు మినిమం ఒక వన్ అవర్ అయితే పట్టింది హై సిమ్లో పెట్టి ఉడికించుకోవడానికైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి whole garam masala powder friends, one spoon అయితే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేను. ఇంకోటి ధనియాల పొడి త్రీ స్పూన్స్ అయితే వేస్తున్నాను. గరం మసాలా మనము రాగా వేసినాము, నేను కొంచెం పొడి పట్టింది కూడా ఇంట్లో ఉంటే అది కూడా కొంచెం స్మెల్ పోవడానికి అనేసి కొంచెం టేస్ట్ రానికి అయితే కొంచెం అంటే కొంచెం హాఫ్ స్పూన్ అనుకోండి మీ స్పూన్తోని అదైతే వేసుకుంటున్నాను. ఒక్క వన్ అవర్ అయినాక మంచిగా ఉడుకుతుంది చూడండి, టెస్ట్ చేసి. ఆ తర్వాత ఇంకా సూపర్గా నాటుకోడి అయితే చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చేసి ఎలా ఉంది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? తినకపోతే మాత్రం ఈ వీడియో చూసి ఖచ్చితంగా చేసుకొని అయితే ఎంజాయ్ చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీరు చేసుకున్న ఇంత సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో చేసినా మీరు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye friends.